ఎస్కే కారు లాంజ్ లో ఈడీ అధికారులు సోదాలు నిర్వహించారు. లగ్జరీ కార్ డీలర్ బసరత్ ఖాన్ ఇల్లు, కార్యాలయంలో ఈడీ తనిఖీలు చేసింది. హైదరాబాద్ లో లగ్జరీ కార్ల డీలర్ గా ఉన్నారు బసరత్ ఖాన్. పలువురు రాజకీయ నేతలు, వ్యాపారవేత్తలకు లగ్జరీ కార్లు అమ్మినట్లు గుర్తించారు. బసరత్ ఖాన్ ఎవరెవరికి కార్లు అమ్మారనే దానిపై ఈడీ ఆరా తీస్తుంది. విదేశాల నుంచి లగ్జరీ కార్లను ఇంపోర్ట్ చేసి ట్యాక్స్ ఎగ్గొట్టిన ఆరోపణలపై సోదాలు చేస్తున్నారు అధికారులు. ఫెమా ఉల్లంఘన కేసులో బసరత్ ఖాన్ పై ఇప్పటికే ఈడీ కేసు నమోదైంది. బసరత్ ఖాన్ ను ఇప్పటికే అరెస్టు చేశారు అహ్మదాబాద్ ఈడీ అధికారులు. ఎస్కే కారు లాంజ్ లో ఈడీ అధికారులు సోదాలు నిర్వహించారు. లగ్జరీ కార్ డీలర్ బసరత్ ఖాన్ ఇల్లు, కార్యాలయంలో ఈడీ తనిఖీలు చేసింది. హైదరాబాద్ లో లగ్జరీ కార్ల డీలర్ గా ఉన్నారు బసరత్ ఖాన్. పలువురు రాజకీయ నేతలు, వ్యాపారవేత్తలకు లగ్జరీ కార్లు అమ్మినట్లు గుర్తించారు. బసరత్ ఖాన్ ఎవరెవరికి కార్లు అమ్మారనే దానిపై ఈడీ ఆరా తీస్తుంది. విదేశాల నుంచి లగ్జరీ కార్లను ఇంపోర్ట్ చేసి ట్యాక్స్ ఎగ్గొట్టిన ఆరోపణలపై సోదాలు చేస్తున్నారు అధికారులు. ఫెమా ఉల్లంఘన కేసులో బసరత్ ఖాన్ పై ఇప్పటికే ఈడీ కేసు నమోదైంది. బసరత్ ఖాన్ ను ఇప్పటికే అరెస్టు చేశారు అహ్మదాబాద్ ఈడీ అధికారులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ రత్న లైవ్ లో అందిస్తారు. రత్న,
నగరంలో మరోసారి ఈడీ అధికారుల యొక్క సోదాలు అనేవి కలకలం సృష్టించాయి. లగ్జరీ కార్ల డీలర్ బసరత్ ఖాన్ ఇళ్లు, కార్యాలయాల్లో ప్రస్తుతం ఈడీ అధికారులు ఇవాళ తెల్లవారుజాము నుంచే దాదాపు 6 గంటల పాటు సోదాలు నిర్వహించడం జరిగింది. లగ్జరీ కార్లను విదేశాల నుంచి తీసుకొచ్చేటువంటి బసరత్ ఖాన్ అనేటువంటి వ్యక్తి తను జపాన్, అమెరికా ప్రాంతాల నుంచి కార్లను తీసుకొచ్చి వాటిని శ్రీలంక, దుబాయ్ మీదుగా మరలించడం, అక్కడ వాటికి స్టీరింగ్లు ఒక లెఫ్ట్ సైడ్ ఉన్న వాటికి రైట్ సైడ్, రైట్ సైడ్ ఉన్న వాటికి లెఫ్ట్ సైడ్ వాటి యొక్క స్టీరింగ్ యొక్క పొజిషన్లను మార్చి తక్కువ రేట్లలో ఇక్కడ ఇండియాకు తీసుకొచ్చి వాటిని అమ్మకాలు చేసేటటువంటి అభియోగాలకు సంబంధించి కూడా అతని మీద ఇప్పటికే ఈడీ అధికారులు కేసులు నమోదు చేయడం జరిగింది. దీని మీద ఇప్పుడు Directorate of Revenue Income Tax అధికారులు ప్రధానంగా దృష్టి సారించారు. దృష్టి సారించి తనను ఇప్పటికే అదుపులోకి తీసుకోవడం జరిగింది. బసరత్ ఖాన్ ను ఇప్పటికే అరెస్ట్ చేసి ఆయన్ని అదుపులోకి తీసుకొని విచారిస్తూ ఉండగా, మరోవైపు హైదరాబాద్ లోని ఆయన ఇళ్లు, కార్యాలయాల్లో సోదాలు నిర్వహించడం జరుగుతుంది. తాజాగా ఇవాళ ఉదయం నుంచి కూడా దాదాపు 6 గంటల పాటు గచ్చిబౌలిలో ఉన్నటువంటి బసరత్ ఖాన్ ఎస్కే కార్ లాంజ్ లో ఈడీ అధికారులు సోదాలు చేశారు. మొత్తం ఇటీవల కాలంలో ఆయన ఎంతకాలంగా ఈ యొక్క లగ్జరీ కార్లను తీసుకొచ్చి అమ్మకాలు చేయడం జరిగిందనే దాని మీద ప్రధానంగా ఈడీ అధికారుల యొక్క సోదాలు కొనసాగినట్లుగా తెలుస్తోంది. బసరత్ ఖాన్ తను తీసుకొచ్చినటువంటి లగ్జరీ కార్లకు సంబంధించి లగ్జరీ కార్లు అన్నింటినీ కూడా ఇటు ఆంధ్ర, తెలంగాణలో ఉన్నటువంటి ప్రముఖులకు విక్రయించాడు. కొంత తక్కువ ధరలకు ఈ యొక్క కార్ల యొక్క విక్రయం అనేది జరిగిందనే దానికి సంబంధించినటువంటి అభియోగాలు బసరత్ ఖాన్ మీద ఉన్నాయి. కోట్ల రూపాయల విలువ చేసినటువంటి కార్లను తక్కువ ధరలలో ఇక్కడ విక్రయించడంలో భాగంగా దాదాపు ఇటు ట్యాక్స్ కస్టమ్ డ్యూటీ ఎగ్గొట్టడంలో దాదాపు 25 కోట్ల రూపాయల నష్టం అనేది ప్రభుత్వానికి నష్టం వాటిల్లింది అనేటువంటి విషయానికి సంబంధించి కూడా తన మీద అభియోగాలు ఉన్నాయి. వీటన్నిటి మీద ప్రస్తుతం అధికారులు దృష్టి సారించి డిఆర్ఐ ప్రధానంగా ఫోకస్ చేసింది. ఇక మరోవైపు రీసెంట్ గా ఈ యొక్క అంశానికి సంబంధించి లగ్జరీ కార్ల డీలర్ల ద్వారా ప్రముఖ అనేక మంది రాజకీయ నాయకులు కార్లను తెప్పించుకొని వాళ్ళు కస్టమ్ డ్యూటీ ఎగవేస్తూ కూడా ఈ రకమైనటువంటి ఇబ్బందులు అంటే అనేక నేరాలకు పాల్పడ్డారు అనేటువంటి విషయాలకు సంబంధించి కూడా కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. దర్యాప్తు సంస్థలు యొక్క విషయాన్ని సీరియస్ గా తీసుకొని చాలా క్షుణ్ణంగా దర్యాప్తు అనేది చేయాలనేటువంటి విషయాన్ని రీసెంట్ గానే కేంద్ర మంత్రి బండి సంజయ్ తెలియజేసిన తర్వాత ఇప్పుడు ఈడీ అధికారుల యొక్క సోదాలు అనేవి కూడా ఒక్కసారిగా షాకింగ్ గురి చేస్తున్నాయి. ప్రస్తుతానికి బసరత్ ఖాన్ కు సంబంధించినటువంటి ఇళ్లు, కార్యాలయాలు, అతని యొక్క బంధుమిత్రుల యొక్క ఇళ్లు, కార్యాలయాలు సైతం ఈ సోదాలు నిర్వహించడం జరిగింది. ఇక కొద్దిసేపటి క్రితమే దాదాపు 6 గంటల పాటు యొక్క సోదాలు చేసిన తర్వాత కొద్దిసేపటి క్రితమే ఈడీ అధికారుల యొక్క సోదాలను ముగించారు.
Right Ratna, thank you.